ప్రకటన గ్రంథం 21:8.
పిరికివారును
చదువు గట్టిగా.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను.
ఎవరమ్మా? మాంత్రికులు, మాంత్రికులను, చాలు.
విగ్రహారాధికులను.
వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తారంట? రెండవ మరణం అని చెప్పబడుతున్న అగ్నిగుండంలోకి వెళ్తారు. నానా నానా ప్లీజ్ నానా, అలాంటి వాటికి వెళ్ళబాకు. ఆ ప్రెమిసెస్ కూడా తొక్కకూడదు అసలు, తెలుసా మీకు? ఆ నీడకు కూడా వెళ్ళకూడదు. కొంతమంది నన్ను అడుగుతారు, అయ్యగారు మేము పెళ్ళిళ్ళకి వెళ్ళొచ్చా లేదా? నేను అంటాను, పెళ్ళిళ్ళకి వెళ్ళండి, తప్పు లేదు. అయితే మనం తొక్కకూడని స్థలాలు అంటూ కొన్ని ఉన్నాయి. ఆ స్థలాలు తొక్కబాకండి. గుమ్మం ముందు కూడా నిలబడబాకండి. దాన్ని నీడ దగ్గర కూడా ఉంచోబాకు. నేను చెప్పాను. వెంటనే అవి అంటున్నాయి, నా సన్నిధికి వచ్చాడు కదా అతడు. నేను వెళ్ళలేదే గారు, మా మమ్మీని డ్రాప్ చేశాను. నువ్వు డ్రాప్ చేస్తే నీ వెంటబడది. నో. నా ఫ్రెండ్ని డ్రాప్ చేశానే గారు, నీ ఫ్రెండ్ని నువ్వు డ్రాప్ చేసినా అవి నిన్ను వెంటాడి పట్టుకుంటాయి. ఎందుకంటే వాటి ఆవరణములు నువ్వు త్రొక్కావు కాబట్టి, వాటి ప్రదేశాల దగ్గర నువ్వు నిలబడ్డావు కాబట్టి. యెషయా గ్రంథం 47:9. యెషయా గ్రంథం 47వ అధ్యాయం 9 వాక్యం.
ఒక్క దినములోగా ఒక్క నిమిషముననే.
అయిపోయిందా?
ఒక్క దినములోగా
పుత్ర శోకమును వైధవ్యమును ఈ రెండును.
మళ్ళీ చదువు.
ఒక్క దినములోగా ఒక్క నిమిషముననే
ఒక్క దినములోగా అబ్బో, ఒక్క నిమిషముననే.
పుత్ర శోకమును పుత్ర శోకమును
ఏంటది? పుత్ర శోకమును
వైధవ్యమును
వైధవ్యమును
ఈ రెండును నీకు సంభవించును.
ఈ రెండును నీకు సంభవించును.
సంభవించును. నీవు అధికముగా శకునము చూచినను
నీవు అధికముగా శకునము చూసినను
అధికమైన కర్ణ పిశాచ తంత్రములను
అధికమైన కర్ణ పిశాచ తంత్రములను
నీవు ఆధారముగా చేసుకునినను ఆ అపాయములు నీ మీదకి సంపూర్తిగా వచ్చును.
నువ్వు ఆధారం చేసుకున్నా సరే ఆ అపాయములు బో ఒక దినమున
ఒక్క నిమిషముననే
ఒక దినమున ఒక నిమిషంలో ఏం జరిగిద్దంట?
పుత్ర శోకము శోకమును
పుత్ర కొడతాడంట, ఒక దెబ్బ పడిద్దంట నీ పిల్లల మీద. ఒక రోజున వైధవ్యము. వైధవ్యం అంటే భర్త ఉండడు. కారణం ఏంటి? ఏమని రాస్తున్నాడు? కారణాలు ఏమని రాస్తున్నాడు? నువ్వు అధికముగా ఏం చేశావు?
శకునము
శకునగాండ్రులను విను, మాంత్రికులను, సోది చెప్పేవారిని ఆధారం చేసుకున్నావు. చాలామంది తెలియదు ఈ విషయాలు. కొంతమందికి పిల్లలు ఉండరు, కారణం అదే.
ఎక్కువగా వాళ్ళు వెతికేవాళ్ళు, ఎక్కువగా వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాళ్ళు, వాళ్ళ సంతతులు భ్రష్టపట్టిపోతాయి. దానికి కారణం ఏంటో తెలుసునా? పెళ్లి జరగదు. చాలా కాలమైన శపించబడిన కారణం పూర్వీకులందరూ దీన్ని వెంబడించిన వాళ్ళు. ఎక్కువగా వెటనర మాంత్రికుల దగ్గరికి వెళ్ళి కూర్చునేవాళ్ళు వాళ్ళు. అవి వాళ్ళ మీద తాండవం ఆడుతూ ఉంటాయి. వైధవ్యం కలుగుతుంది. ఎందుకని? భర్త ఉంటాడు కానీ కాపురం చేయలేరు. చేసుకుంటారు కానీ ఆయనతో ఉండలేరు, ఆమెతో ఉండలేరు. ఎలాంటి పరిస్థితులు? దానికి కారణం ఏంటి? నువ్వు తరచుగా బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడుతుందండి. జస్ట్ ఒకటి రెండు మాటలు ఊరికట్లా వివరిస్తున్నాను అంతవరకే. ఆలోచన చేయండి. ఎట్లాగున్న ప్రతి దానిని, ప్రతి విషయాలలో నేను వాక్యాల్లో నుండి ఎన్నో మాటలు మీతో వరుస కట్టి నేను ఎన్నో ఎన్నో ఉన్నాయా అంటే బైబిల్ ఇవన్నీ ఉన్నాయి. వద్దు, జాగ్రత్త.